ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్ ఓయూ అధ్యక్షులు నామా సైదులు ఆధ్వర్యంలో వెంకటస్వామి పదవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆల్మాల స్టూడెంట్ అసోసియేషన్ ఓయూ అధ్యక్షులు నామా సైదులు ఆధ్వర్యంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు వెంకటస్వామి పదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఓయూ ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. వెంకటస్వామి చిత్రపటానికి విద్యార్థి నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు నామా సైదులు మాట్లాడుతూ మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దేశం గర్వించదగ్గ నాయకుడిగా ఎదిగారన్నారు. బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పాటుపడిన నాయకుడని, హైదరాబాదులో వేలాది మంది పేద ప్రజల కోసం భూ పోరాటాలు చేసి ఇంటి స్థలాలు ఇప్పించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు.
ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వేదికగా ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పిలవగానే ఈ కార్యక్రమానికి వచ్చిన వివిధ విద్యార్థి సంఘాల నాయకులందరికీ ముందుగా ప్రత్యేకమైన జైభీములు తెలియజేస్తూ, నేడు కాకా గడ్డం వెం వెంకటస్వామి కాకా గారి పదవ వర్ధంతి సందర్భంగా ఆర్ట్స్ కళాశాల వేదికగా ఆయన యొక్క వర్ధంతిని మేము ఘనంగా నిర్వహించడం జరిగింది. కాకా వెంకటస్వామి ఆశయాలను భవిష్యత్తులో ముందుకు తీసుకుపోతామని వాళ్ళ యొక్క వారసులు కాకా వినోద్ కానీ, వివేక్ కానీ, వారి యొక్క మనవడు వంశీకృష్ణ కానీ వాళ్ళ యొక్క బాటలో పయనించి దళిత బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం పాటుపడాలని, కాకా వెంకటస్వామి ఏ యొక్క కులం కోసమో ఏ యొక్క మతం కోసమో పని చేయలేదు. ఆనాడు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో యొక్క సంక్షేమ కార్యక్రమాలు పాటుపడి ఈ యొక్క బడుగుల కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తి కాకా వెంకటస్వామి. నేడు కొంతమంది అవాకులు చెవాకులు పేలుతున్నారు. కాకా వెంకటస్వామి యొక్క వ్యక్తిగత జీవితాన్ని ఒక కులానికి అంటగట్టాలని చూస్తున్నారు. అలా కులానికి అంటగట్టే వాళ్ళు మీరు యొక్క కాకా వెంకటస్వామి జీవితాన్ని ఆదర్శం చేసుకొని కాకా వెంకటస్వామి మీకు ఎంత సహాయ సహకారాలు అందించిందో మీరు కూడా ఒక పునరాలోచన చేసుకోవాల్సిందని మేము ఉస్మానియా యూనివర్సిటీ ఆల్మాల స్టూడెంట్ అసోసియేషన్ ఓయూ విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. వారి యొక్క కుమారుడు వివేక్ కానీ, వినోద్ కానీ, వాళ్ళ యొక్క మనవడు వంశీకృష్ణ కానీ వీళ్ళ యొక్క తండ్రి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయి భవిష్యత్తులో కూడా ఈ యొక్క జాతికి కానీ వివిధ రకాలుగా ఉపయోగపడాలని వారి యొక్క వారసుల్ని వివేక్ వెంకటస్వామి గారిని ప్రత్యేకంగా మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా వేడుకుంటున్నాం. జోహార్ కాకా వెంకటస్వామి, సాధిస్తాం కాకా వెంకటస్వామి ఆశయాలను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four Six eight double nine and zero four zero two seven one four eight six double nine.